Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మీరు క్షేమంగా ఉన్నారా? మీరు తెలియపరుస్తున్న ప్రార్థన అవసరతల నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు నిశ్చయంగా బలమైన కార్యం మీ జీవితాలు చేయబోతున్నాడు. కనుక ప్రతిరోజు మీరు ప్రార్థించండి. మరి అనుదినము వాగ్దానాన్ని వీక్షించండి. వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడి ఆయన మనల్ని ఆదరిస్తున్నారు, బలపరుస్తున్నారు. కాబట్టి ఇంకా మీకు తెలిసిన వారు అనేకులకి ఈ యొక్క ఛానల్ని, వాగ్దాన కార్యక్రమాన్ని షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మరి ఈ ఉదయకాల సమయము దేవుడు మనకి సిద్ధపరిచినటువంటి ఈ ఉదయకాల వాగ్దానాన్ని చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము రెండవ అధ్యాయం ఆరో వచనం. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగపరచును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్న వాగ్దానం ఇది. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగపరచును. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో అనేక సార్లు మనుషుల యొక్క దయ, మనుషుల యొక్క జాలి నిమిత్తము అనేక సార్లు మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆయా మనుషుల యొద్దకు, అధికారుల యొద్దకు, మరి బంధువుల యొద్దకు, మిత్రుల యొద్దకు మనం పరిగెడుతూ ఉంటాం. అయితే మన ఆత్మీయ జీవితాలలో అన్నిటికన్నా ప్రాముఖ్యంగా మరి మనము సంపాదించుకొనవలసినది, మనం పొందుకోవలసినది, మనం కోరుకోవలసి ఉన్నది దేవుని యొక్క కృపను, ఆయన యొక్క దయను. ఆమేన్. నిశ్చయంగా దేవుని యొక్క దయ, ఆయన కృప, కనికరం ఏ వ్యక్తి మీదైతే కుమ్మరించబడి ఉంటుందో, ఏ వ్యక్తి మీద దేవుని దయ, కరుణ, కృప ఉంటాయో నిశ్చయంగా అట్టి ప్రజల మీద ఆటోమేటిక్గా జనముల యొక్క దయ, ప్రజల మధ్యలో ఆ యొక్క కృప వారు పొందుకోగలుగుతారు. అవును దేవుని బిడ్డలారా, మరి ఈ సందర్భంలో దైవజనుల విషయంలోనూ మరి అభిషేకించబడినటువంటి వారి విషయంలో ఆ ప్రజలు చూపించినటువంటి ఆ యొక్క కృతజ్ఞతను బట్టి వారికి దావీదు ద్వారా దేవుడి యొక్క మాటను ప్రకటింపచేసి ఉన్నాడు. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగపరచును. దేవుని విషయాల్లో, దైవజనుల విషయాల్లో, అభిషిక్తుల విషయాల్లో మంచిని, మరి సమర్పణ కలిగినటువంటి కార్యములను, ప్రేమను విత్తిన వారందరి జీవితంలో నిశ్చయంగా దేవుడు, ఎందుకంటే వారు తన నామాన్ని బట్టి ఆ ప్రేమను చూపారు గనక నిశ్చయంగా దేవుడు వారు చేసిన దానికి ప్రతిఫలంగా దీవెనను రెండింతలుగా ఇచ్చే దేవుడు. అందుకనే ఈ ఉదయకాలం కృప, దేవుని యొక్క సత్య స్వభావము మనకి ప్రభు వాగ్దానం చేసి ఉన్నాడు. దేవుని కార్యాల విషయంలో, మరి సంఘము విషయంలో, సేవకుల విషయంలో నమ్మకంగా, అతి ప్రాముఖ్యంగా దేవుని విషయంలో మనం ఉన్నప్పుడు దేవుడు మనకు తన కృపను చూపేవాడు. తన సత్య స్వభావం అంటే మోషే ఎదుట నా మంచితనం అంతా కనపరిచానని ప్రభు అన్నట్లుగా మన విషయంలోనూ ఆయన తన కృపను సత్య స్వభావమును ప్రభు కనపరచబోతున్నాడు. కాబట్టి దేవుని విషయంలో నమ్మకంగా ఉందాం, ప్రేమ కలిగి ఉందాం, మంచి సమర్పణ త్యాగము కలిగి ఉందాం. దేవుడు మన కుటుంబాలను ఆయన దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. దేవుని నామము కొరకు ఎవరైతే అవమానాలు, ప్రతికూలతలు, శ్రమలైనా ఎదుర్కొనటానికి సమర్పణ కలిగి ఉంటారో అట్టి వారి నిశ్చయంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అట్టి వారి విషయమై దేవుడు ఎన్నడూ సిగ్గుపడడు, కానీ వారి విషయమై దేవుడు సంతోషించి ప్రజలందరి ఎదుట, ప్రాముఖ్యంగా ఎవరి ఎదుటైతే ఘనహీనపరచబడ్డారో అట్టి వారందరి ఎదుట తన ప్రజలను ఘనపరిచే దేవుడు. కనుక దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఇప్పటి వరకు మనుషులు ఒకవేళ నిన్ను ఆదరించట్లేదేమో, నీ ఇంటి వారు ఒకవేళ నిన్ను ప్రేమించట్లేదేమో, అయితే వాటన్నిటిని విడిచిపెట్టేసి దేవుని వైపు చూడు. దేవుని యొక్క దయ, దేవుని యొక్క కృప, ఆయన కనికరం మన మీదకి వచ్చినప్పుడు మన పరిస్థితులన్నీ నిశ్చయంగా మార్చబడతాయి. ఆమేన్. ఈ ఉదయకాలం ప్రభు మనకిస్తున్న వాగ్దానం ఇదే. యెహోవా యొక్క కృపను, ఆయన సత్య స్వభావమును ఇక నీవు నీ కుటుంబం చూడబోతున్నారు. కాబట్టి దేవునిలో నమ్మకంగా కొనసాగండి, ప్రార్థించండి, దేవుని కొరకు వెయిట్ చేయండి, నిరీక్షణ కలిగి దేవుడి మీద ఆధారపడండి. నీకున్న ప్రతి శ్రమ విషయంలో దేవుని కృప జోక్యం చేసుకొని నీకు విడుదల కార్యాన్ని చేయబోతూ ఉంది. ఆమేన్. ఆయన సత్య స్వభావం, ఆయన మంచితనం మన జీవితాల్లో గొప్ప కార్యాన్ని చేయబోతుండగా, ఆయన సాత్వికము మనల్ని గొప్ప చేయబోతుండగా, అందరం ఈ ఉదయకాలం మొదలుకొని వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం. ఒకటికి పలుమార్లు ప్రకటిద్దాం. నిశ్చయంగా దేవుని జీవితంలో గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. ఈ ఆశీర్వచనం నీకు నీ కుటుంబానికి యేసు నామంలో స్థిరపడును గాక. ఆమేన్. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం ప్రభా శ్రేష్టమైన రీతిలో మాకు నీ వాగ్దానం అనుగ్రహించినందుకు నీకు వందనాలు. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగపరచునని శ్రేష్టమైన వాగ్దానం. నీ కృపను, నీ సత్య స్వభావమును, నీ మంచితనము అయ్యా, మీ సాత్వికమును ప్రభా మా విషయాల్లో, మా జీవితాలలో మీరు అగపరుస్తున్నందుకు నీకు వందనాలు. ఇది మొదలుకొని కృప కలిగిన కార్యాలు మా జీవితాల్లో జరుగుచున్నందుకు వందనాలు. నీ బిడ్డలు నాయన ఏ శ్రమలు, పోరాటాలు, బలహీనతల్లో, అవమానాల్లో, వేదనలో ప్రభ ఉంటున్నారటి వారందరికీ యేసునామములో విడుదల కలగాలి. ఇది మొదలుకొని ప్రతి కుటుంబాన్ని నీ కృప కమ్ముకొనును గాక. నీ సత్య స్వభావం ప్రతి కుటుంబాన్ని ఇప్పుడే ఆవరించును గాక. నువ్వు సత్యవంతుడు, నీ ప్రజల జీవితాల్లో నువ్వు మేలు చేసే దేవుడో ప్రభా. అద్భుతమైన కార్యాలని బిడ్డల జీవితాల్లో చేయమని ఈ శ్రేష్టమైన వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేరునుగాక. బలమైన కార్యములు మీరే చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరి జీవితంలో ఈ సంవత్సరం అంతా ఇది మొదలుకొని నీ కృప, నీ సత్య స్వభావం యేసు నామంలో కనపరచబడునుగాక. నీ కృపచేతనైన బలమైన కార్యాలు వారి జీవితాల్లో చేయమని యేసునామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి.
మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరి ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు గొప్ప కార్యాలు మన జీవితాల్లో చేయును గాక. Amen. Praise the Lord. God bless you.